So welcome back to my YouTube channel friends. ఇప్పుడు ప్రజెంట్ నేనైతే ఇంటికైతే వెళ్తున్నాను. అర్జెంట్ ఫోన్ కాల్ వచ్చింది, సో వెళ్ళవలసిన టైం వచ్చేసింది.
చాలా రోజుల తర్వాత అయితే ఊరికి వెళ్తుంటే చాలా ఆనందంగా అనిపించింది. అది చూడండి, చెట్లు, ఆ పచ్చటి పొలాలు, మొలకలు, ఎంత బాగుంది. ఊరికి వెళ్ళడం, హైదరాబాద్ వదిలిపెట్టి ఊరికి వెళ్ళడం చాలా బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్రజెంట్ బండి వచ్చేసి కాజీపేట జంక్షన్ రీచ్ అయిపోయాం. ఇది కాజీపేట జంక్షన్. వీడియో ఇస్తానా? కాజీపేట జంక్షన్ అంటే ఇంకొంచెం ముందుకు పోవాలి ఇంకా. ఓకే, ట్రైన్ అయితే మధ్యలో ఉంది. ఇది Kakatiya Kalavedika electrical loco shed Kazipet. Okay friends, విజయవంతంగా హైదరాబాద్ నుంచి వరంగల్కి అయితే రీచ్ అయిపోయాం. తాత.
ఆ?
ఎవరు మాట్లాడరు, నువ్వే మాట్లాడతాను.
భారతదేశంలో 7వ అతిపెద్ద జంక్షన్ అంట రైల్వే కాజీపేట జంక్షన్. సో నాకైతే ఈ ఇన్ఫర్మేషన్ తెలిసింది, మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. చాలా పెద్ద జంక్షన్. ఇక్కడ నుంచి ఢిల్లీకి వెళ్తాయి, ఢిల్లీ నుంచి ఇక్కడికి వస్తాయి. తమిళనాడు, చెన్నై, మదురై ఇలా ప్లేసులు చేంజ్ చేస్తారు అన్నట్టు. ఇక్కడనే ఇది పెద్ద జంక్షన్ అంటున్నాడు. హైదరాబాద్ కంటే ఇది పెద్ద జంక్షన్.
వచ్చింది. అట్లా దిగబుద్ధి కాదు. ఏం దిగుతానే పోతాను. సబ్స్క్రైబ్ ఎందుకు సబ్స్క్రైబ్ పడతావు?
706 Secunderabad Guntur Intercity Superfast Express Platform number 1.
అక్కడికి పోతే నేను దిగుతా. మొత్తం మీద వరంగల్ అయితే రీచ్ అయిపోయినా ఫ్రెండ్స్. టైం 10 అవుతుంది. ఇప్పుడు మా ఊరు బస్సు ఎక్కాలి పోయి డైరెక్ట్. ఇక్కడ నుంచి మా ఊరికి ఒక 25 కిలోమీటర్లు వస్తుంది, 25-30 వస్తుంది. సో మా అమ్మ బాగాలేదని ఫోన్ చేస్తే నేనైతే ఇంటికి వచ్చేసిన. నాకు రావాలని లేదు, అమ్మ కోసం కదా, తప్పదు, రావాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, వెళ్ళేటప్పుడు అయితే వీడియో తీసి చూపిస్తాను. మన వీడియోని అయితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్.
ఏంట్రా ఇదంతా? మామూలుగా లేదు వరంగల్ రైలు పట్ట. ఈ భోగి వేరే ఉంది భోగి.
ఆర్చి చూడండి ఎంత బాగుందో వరంగల్ అని. సూపర్ అంటే సూపర్ ఉంది. ఒకప్పటి రైల్వే స్టేషన్ కన్నా ఇప్పటి రైల్వే స్టేషన్ బాగుంది, సూపర్. ఫ్రెండ్స్, నేనైతే మా ఊరికి బయలుదేరడానికి బస్సు ఎక్కిన. మా ఊరికి వెళ్ళడానికి కొద్దిగా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. వెళ్ళాలని లేదు, బట్ వెళ్ళాలి. నాకైతే <laughs> బాగా అనిపిస్తుంది.
మా ఇంటికి అయితే వచ్చిన వీళ్ళ రియాక్షన్ అయితే ఎట్లుంటుందో చూద్దాము. చాలా రోజులు అవుతుంది కదా రాక. విక్కీ, మా అల్లుడు ఫ్రెండ్స్, హాయ్ చెప్పు. ఏం పేరు?
రిష్ కుమార్.
రిషి కుమార్. విక్కీ బా, నువ్వురా. మహేషి, ఇగో చిన్నల్లుడు, పెద్దల్లుడు, బిడ్డ అవుతుంది. పేర్లు చెప్పరు.
శివ కృతజ్ఞ.
నీ పేరు? శివ.
శివ. శివకయ్య.
ఇగో శివ అని వీళ్ళందరికీ హెడ్డు శివ అని మా కోడలు. ఇది మా వాడ తొట్టి గ్యాంగ్, తొట్టి గ్యాంగ్. మళ్ళా దుకాణంలో పోదాం అందరూ, నేను తీసుకుపోతా. ఇప్పుడు మా ఇంటికి అయితే వస్తున్నాను ఫ్రెండ్స్. ఇంటికి అయితే వచ్చిన, సైలెంట్గా ఉంది. వచ్చేసాడు, వచ్చేసాడు, వీరుడు వచ్చేసాడు. ఇగో ఈమె మా అమ్మ. హాయ్ చెప్పు. పేషెంట్ అయ్యి పండుకున్నది అట్లా. మా చెల్లె. ఇతను మా బ్రదర్. ఇదే మా pent house, sorry pent house కాదు, చిన్న హౌస్ ఇదే. ఇప్పుడు ఫుడ్ అయితే, ఫుడ్ తినలేదు, సమోసా తినడం అయితే అయిపోయింది. పోయి కాళ్ళు రెక్కలు కడుక్కొచ్చుకొని మళ్ళా భోజనం చేయాలి, అదే అన్నం తినాలి. ఇప్పుడు నేను బయటికి అయితే వెళ్ళిపోతున్నా. ఇగో నేను రాగానే లేచి కూర్చున్నది. అంతకుముందు పేషెంట్ ఏమనుకున్నది, నేను రాగానే, రాగానే, కేవలం నేను రాగానే లేచి కూర్చున్నది. కేవలం చూడండి ఎంత నవ్వుతుందో ఈ రామే.
ఇప్పుడైతే మామూలుగా నేను కాళ్ళు కడుక్కోవడానికి వెళ్తున్నాను. ఇది మా కోడి గుడి, కోళ్ళ గుడి. ఇందులో కోళ్ళు ఉంటాయి. నల్లొస్తుంది. ఇదే మా ఇల్లు. చుట్టుపక్కల అంతా పరదుండే విరిగిపోయింది. సో పోతే పోనీ, ఏం పర్లేదు. ఓ నిమ్మ చెట్టు, నేను చిన్న అంటే చెట్టు చిన్న ఉన్నప్పుడు పెట్టే, ఇప్పుడు చెట్టు ఎదిగిపోయింది. హ్యాండ్స్ వాష్ అయితే చేసుకుందాం. ఇది టేక్ చెట్టు, చాలా చిన్నది, వయసు వచ్చింది దీనికి. ఇది కూడా చాలా చిన్న, దీనికి కూడా వయసు వచ్చింది ఫ్రెండ్స్. ఇవి మా ఇంటి అందాలు, లొకేషను. ఈ ఇల్లు జాగ వచ్చేసి దాదాపు ఎక్కువనే ఉంటుంది. కాకపోతే మాకు ఇల్లు లేదు, సరైనటువంటి ఇల్లు లేదు. కట్టుకుందాం ఫ్యూచర్లో, చూద్దాం నిమ్మలంగా అన్నీ సెట్ అయిన తర్వాత కట్టుకుందాం. ఓకే.